మొన్నటి వరకు ఆ పార్టీలో విశ్వసనీయతకు విధేయతకు మారు పేరని చెప్పారు. తీరా చూస్తే ఇప్పుడు అదే అధినాయకత్వంపై నిప్పులు చెరుగుతున్నారు కేశినేని నాని. చంద్రబాబు లోకేష్ పై కేశినేని నాని విమర్శలు ఇవి. చంద్రబాబు విజయవాడ నుంచి పోటీ చేసినా కూడా గెలవరంటున్నారు కేశినేని. చంద్రబాబుపై 3 లక్షల మెజార్టీతో గెలుస్తా అంటున్నారు. తనని పార్టీలో అవమానించి మెడపట్టి గెంటేశారంటున్నారు కేశినేని. నందిగామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశంలో ఎంపీ కేశినేని నాని కీలక వ్యాఖ్యలివి. విజయవాడ నుంచి చంద్రబాబు పోటీ చేసినా కూడా గెలవరని అంటున్నారు. చంద్రబాబుపై 1, 2 కాదు ఏకంగా 3 లక్షల ఓట్ల మెజార్టీతో తానే గెలుస్తానంటున్నారు. తాను ఢిల్లీ స్థాయి వ్యక్తినని, ఓడిపోయిన లోకేష్ ఎంత అని ప్రశ్నించారు కేశినేని నాని.
నేను ఢిల్లీ స్థాయి వ్యక్తిని, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయి మీ నాన్న చాటు కూడా ఓడి నువ్వు వస్తే నేను జీ హుజూర్ అంటే నీ కాళ్ళు మొక్కలా? విజయవాడ ఎంపీ నీ కాళ్ళు మొక్కలా? విజయవాడ ఎంపీ అంటే ఏంటి? విజయవాడకు ఒక పేరు ఉంది, ప్రతిష్ట ఉంది. ఆ పేరు నిలబెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది. విజయవాడ ఎంపీ కాళ్ళు మొక్కితే ఎక్కడ ఉంది? ఓకే, మోడీ గారికి మొక్కుదాం, మన ఊరికి ఎంత చేస్తాడు కాబట్టి. నువ్వెవరు అసలు? నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు వచ్చి విజయవాడలో నా మీద ఎంపీగా నుంచి మనం 3 లక్షలతో నేను గెలుస్తాను.